ఆహారమే ఔషధం, ఆరోగ్యమే మహాభాగ్యం. కానీ మంచి ఆహారాన్ని పండించేదెవరు? రసాయన వ్యవసాయానికి స్వస్తి పలుకుదాం, సేంద్రియ వ్యవసాయానికి పునాదులు వేద్దాం. సేంద్రియ వ్యవసాయ పద్ధతులు తెలుసుకోవాలనుకుంటున్నారా? రసాయన వ్యవసాయానికి ధీటుగా దిగుబడులు సాధించాలనుకుంటున్నారా? మీకోసం నా యొక్క సేంద్రియ వ్యవసాయ అనుభవాలన్నిటినీ మీ ముందుకు తీసుకొస్తున్నాను. Welcome to Sunandanam natural farms. Hi, hello అండి, అందరికీ నమస్కారం. నేను మీ సునంద. అయితే ఇప్పుడు మనం మామిడి తోటలో ఉన్నాము. మనం ఒక వీడియో చేసుకోవడం జరిగింది కదా అండి. మనం అక్టోబర్ లాస్ట్ నుంచి నవంబర్ నెలలో, అక్టోబర్ నుంచి నవంబర్ నెలలో మామిడిలో తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి మనం ఒక వీడియో చేసుకోవడం జరిగింది ఆల్రెడీ. అందులో భాగంగా చెట్లకు చెదలు పట్టకుండా మనం ఆ బోర్డో పేస్ట్ అన్నది పూసుకోవాల్సి ఉంటది అని చెప్పుకోవడం జరిగింది. అయితే ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, మా మామిడి తోటలో మేము బోర్డో పేస్ట్ అన్నది అప్లై చేయడం జరిగింది. ఇక్కడ చూడండి, ఇది ఈ చెట్టు, ఆ ఇది వచ్చేసి కాండం. ఆ మీకు మొదలు నుంచి ఈ చెట్టు మొదలు నుంచి ఇక్కడ ఇదంతా ఆ దీనికి బోర్డో పేస్ట్ అనేది పూసుకోవడం జరిగింది. ఏంటిది, ఎందుకు అన్న అంటే మనకు ఇప్పుడు వర్షాలు తగ్గిపోతాయి, మనం గడ్డంతా దున్నేసుకుంటాం చేనులో, అదే ఈ తోటలో. ఆ అప్పుడు పచ్చిగా ఉన్నవి ఏవి ఉండవు. అప్పుడు ఏవైనా ఆ మనకు పురుగులు గిరుగులు మట్టి నుంచి చెట్టుకు ఎక్కాలన్నా పాకేవి అవి అన్ని ఇక్కడ నుంచే ఎక్కుతాయి. దాన్ని నివారించుకోవడం కోసం మెయిన్ గా మొదటగా ఎక్కువ నివారించేది ఏంటిది అంటే చెదలు. చెదలు పట్టకుండా, చెట్టుకు చెదలు పడితే అసలు ఇంకా పూత టైంలో మనం ఏం చేయలేం. పూత పిందె టైంలో మొత్తం చెట్టు అంతా పాకిపోతది, అప్పుడు చాలా కష్టంగా ఉంటుంది. పూతలు వచ్చే ముందే ప్రతి ఒక్కరూ ఆ ఇలా బోర్డో పేస్ట్ పూసుకుంటే ఆ యొక్క చెదలను అరికట్టడం జరుగుతుంది అన్నట్టు. దానికోసం పూసుకుంటాము. ఇది బోర్డో పేస్ట్ లో ఏమేమి మిక్స్ చేస్తాము మనము అంటే, మనం కాపర్ సల్ఫేట్, కాపర్ సల్ఫేట్ అంటే బ్లూ కాపర్ అంటారు, చిప్స్ చిప్స్ ఉంటాయి కాపర్ సల్ఫేట్. ఆ దాన్ని తర్వాత సున్నం, మనము సున్నపు రాయి, వాటిని మనం మిక్స్ చేసుకోవాల్సి ఉంటుంది. ఆ పది కేజీలకు దానికి ఒక కిలో ఆ సున్నము, ఒక kilo Bordeaux paste equal amounts లో ఐదు లీటర్లు ఒక దాంట్లో బోర్డో అది మనం కాపర్ సల్ఫేటు, ఇంకొక దాంట్లో వచ్చేసి ఇంకొక ఐదు లీటర్ల నీళ్ళల్లో ఒక కేజీ సున్నముని ఆ మనం రేపు పూయాలనుకుంటే ఈరోజు సాయంత్రమే సపరేట్ సపరేట్గా మిక్స్ చేసుకోవాల్సి ఉంటుంది. మిక్స్ చేసుకున్న తర్వాత, కలుపుకున్న తర్వాత ఆ రెండిటిని మళ్ళీ ఒకే దగ్గర కలుపుకోవాలన్నట్టు. ఆ కలిపినప్పుడు ఆ బ్లూ కాపర్ అంటే మనకు కాపర్ సల్ఫేట్ అన్నది బ్లూ కలర్ లో ఉంటుంది, అందుకనే మీకు ఇక్కడ బ్లూ కలర్ అన్నది కనిపించడం జరుగుతుంది. చాలా మందికి తెలియదు, సున్నం బ్లూ కలర్ ఉండదు కదా అనుకుంటారు. కాపర్ సల్ఫేట్ అన్నది బ్లూ కలర్ లో ఉంటుంది కాబట్టి మనము ఇది చూడండి, ఇది ఫంగస్ ని కూడా నివారిస్తుంది అన్నట్టు.
దీన్ని మనం ఫంగస్ వాటికి కూడా డిసీజెస్ కూడా స్ప్రే కూడా చేసుకోవచ్చు. దాన్ని one gram to two grams per litre వేసుకొని స్ప్రే చేసుకుంటారు దాన్ని. ఓకే, అలా మామూలుగా ఫంగస్ తెగుళ్ళు వాటికి బ్యాక్టీరియా తెగుళ్ళకైతే ఇది అండి. మనం సున్నము ప్లస్ కాపర్ సల్ఫేట్ రెండు కలిపినప్పుడు బోర్డో పేస్ట్ అంటాం, బోర్డో మిక్స్ అంటాం. దీన్ని ఈ విధంగా ఆ ఫస్ట్ మొదటగా ఏం చేసుకోవాలంటే ఇది చెదలు కానీ ఏదన్నా అంతా ఉంటే మనం పుల్లల చీపురు అంటాం కదా, కొబ్బరి చీపురుతో మంచిగా నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఇక్కడ దీని మొదల నుంచి చేసుకున్నాక బ్రష్ తోటి దీన్ని మొత్తం అప్లై చేసుకోవాల్సి ఉంటుంది అన్నట్టు. అప్లై చేసుకున్నాక ఆరిన తర్వాత ఈ విధంగా కనిపిస్తుంది చూడండి, మనకేం చేతికి అంటట్లేదు, ఏం లేదు. సో ఈ విధంగా బొడ్డు. ఇంకా కొందరు కెమికల్ ఫార్మింగ్ లో చేసే వాళ్ళైతే వాళ్ళు కొంచెం కెమికల్ కూడా ఇందులో యాడ్ చేసి పూసుకుంటూ ఉంటారు అన్నట్టు. Thank you. మా సేంద్రియ వ్యవసాయ పద్ధతులు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రతి ఒక్కరం సేంద్రియం వైపు బాటలు వేద్దాం. Thank you.